Junior N T R నటించిన కొత్త సినిమా వస్తుందంటే చాలు ఆయన ఫ్యాన్స్ చేసే సెలబ్రేషన్స్ ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తుంటాయి. ఇక ఇప్పుడు వార్ టూ విడుదల సందర్భంగా యూకే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేసిన సెలబ్రేషన్స్ హాట్ టాపిక్గా మారాయి. యూకే అధికారుల అనుమతి తీసుకుని వరల్డ్ వార్ టూకి ఉపయోగించిన యుద్ధ ట్యాంకర్లతో ర్యాలీ నిర్వహించారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. అసలు రియల్ యుద్ధం ట్యాంకర్లతో ర్యాలీ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది అంటూ అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎన్టీఆర్ నటించిన మొదటి Bollywood film war two Ayan Mukherjee దర్శకత్వంలో యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తున్న ఈ యాక్షన్ థ్రిల్లర్లో హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఆగస్టు పద్నాలుగున విడుదల కాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. వార్ టూ కోసం N T R fans never before celebration చేస్తుండడం బాలీవుడ్ దృష్టి సైతం ఆకర్షిస్తోంది. ఇటీవల మెల్బోర్న్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నింగిలో స్మోక్ ఎఫెక్ట్తో ఎన్టీఆర్ వార్ టూ అని రాయగా అది వైరల్ అయింది. ఇక ఇప్పుడు యూకే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏకంగా యుద్ధ ట్యాంకర్లతో ర్యాలీ చేశారు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ సెలబ్రేషన్స్ గురించి బాలీవుడ్ మీడియా కూడా తెగ పొగుడుతుంది.